యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షకునిగా అంగీకరించండి. మారు మనస్సు పాపక్షమాపణ పొందండి. ఈ లోకములో శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని అనుభవించండి. మరణం తర్వాత నిత్య జీవాన్ని, పరలోక రాజ్యాన్ని అను అనుభవించండి. నరక శిక్ష నుంచి తప్పించుకోనండి. అటువంటి గొప్ప కృప, రక్షణ భాగ్యము యేసుక్రీస్తు ప్రభువారు మీ గ్రామ ప్రజలందరికీ కూడా అనుగ్రహించునుగాక.
ఎంత గొప్ప వ్యక్తి అయినా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ విషయం తెలుసుకోకుండా ఎంత ఎత్తుకు ఎదిగినా అది వేస్ట్ అయిపోద్ది. ఎలా వేస్ట్ అయిపోద్ది? ఇప్పుడు నేను చెప్పబోయే ఈ బేసిక్ని తెలుసుకొని నువ్వు ఏ స్థాయికి వెళ్ళినా వెరీ గుడ్, వెళ్తాను. ఎందుకంటే ఇంత బతుకు బతికి ఎలా కథలు చావంటారు చూసారా? అంటే భూమి మీద బ్రతికినంత వరకు అష్టైశ్వర్యాలతో బ్రతికి చనిపోయిన తర్వాత ఆత్మ అగ్గిలోకి వెళ్ళిపోతే దారుణమా కాదు? కనుక మీకు చాలా జాగ్రత్తగా వినండి. ఈ భూప్రపంచం మీద ఏ మనిషికి తెలియనటువంటి ఒక వాస్తవం ఏంటి తెలుసా? మనిషి అనగా ఆత్మ శరీరము కలియకని సంగతి ఎవరికి లేదు. మనిషి అనేసరికి ఏమనుకుంటారు? కేవలం శరీరం అనుకుంటున్నారు తప్ప ఈ శరీరాన్ని నడిపించే ఒక మహాశక్తి అందులో ఉంది, అదే ఆత్మ. ఆత్మ శరీరం కలిస్తే మనిషి. చావు.
ప్రాణం పెట్టి మానవులను పాప క్షమాపణ ఉచితం. పాప క్షమాపణ డబ్బులు ఏం కాదు. పాప క్షమాపణ అమ్మ, పాప క్షమాపణ ఉచితం అమ్మ. డబ్బులు పెడితే నీవు కాలరిపోయి తిరిగినా రాదు, ఎందరో మునిగినా రాదు. కానీ పాప క్షమాపణ యేసు ప్రభువునందే సర్వ మానవాళికి ప్రచురం చేయబడుతుంది, ప్రచురం చేయబడుతుంది. కనుక ఆయన ఎవరైతే విశ్వ నమ్మి విశ్వాసం ఉంచుతారో, ఒక వేదంలో ఒక మాట ఎలాగ రాయబడింది ఏంటంటే, యేసు ప్రభువునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు.
లేదు.
ప్రభువునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత సరాసరి దేవలోకము అనగా పరదేశు, దేవుడు ఉండే లోకం, నెమ్మది పొందే స్థలము, అక్కడికి చేరుకుంటాం. యేసు ప్రభు నమ్మకుండా చనిపోతేనమ్మా మనము నరకమని నిత్యాగ్ని గుండము. అది ఇగోండి, ఈ భూమి మీద మనం పొయ్యిలో పెట్టిన కర్రలు కొంతసేపే వేడెక్కుతాయి, కాలిపోతాయి, ఆ తర్వాత పూసిపోయి ఆరిపోతాయి. కానీ నరకంలో అగ్ని ఉంటుందమ్మా, అది ఆత్మను కాల్చే అగ్ని, ఎలాంటి అగ్ని కాదు అది. అది అది ఆరని అగ్ని, అది ఎప్పుడూ ఆరదు. నిత్యము ఆత్మ మండుతుంటది. ఇప్పుడు మనకమ్మా మనము ఈ శరీరంలో ఆత్మ ఉంది కాబట్టి సిక్కితే నొప్పి తెలుస్తుంది. చచ్చిపోయినోడికి సిక్కినా పోసినా నొప్పి తెలియదు కదా. అలాగే ఈ ఆత్మ ఆ వేదన భరించాలి. ఆ వేదన నుంచి తప్పించడానికి యేసుప్రభు వచ్చాడమ్మ. యేసుప్రభు వచ్చి మానవుల కొరకు ప్రాణం పెట్టాడు. అమ్మ, మనము బ్రతికుండగానే ప్రభువునందు మీరు విశ్వాసం ఉంచండి, మీరు నమ్మండి. ఆయనే మన కొరకు మనల్ని పుట్టించాడు. ఆయన దగ్గర కులమత భేదాలు ఏమీ లేవు, కులమత భేదాలు ఏమీ లేవు.
నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? నువ్వు చనిపోతే ఎక్కడ ఉంటావు? సేవకులు చెప్పినట్లు రెండే రెండు దారులండి, రెండే రెండు మార్గాలు, రెండే రెండు ఆప్షన్స్. దేవుడు నీ ముందు రెండు ఆప్షన్స్ పెట్టాడు, ఒకటి జీవము, ఒకటి మరణం. ఈరోజు నువ్వేం ఏం కావాలో కోరుకున్నావు? ఏది నీకు క్షేమము అంటే జీవ మార్గం దేవుడు తెలియజేస్తున్నాడు. ఇదిగో నేనే మార్గమును సత్యమును జీవమును ఉన్నా, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యానికి రాలేడు. వేరొక మార్గం.
విను, మీ దగ్గర ఉన్న చర్చికి వెళ్ళి బైబిల్ చదువుకుని క్రీస్తు రక్తం తెలుసుకున్న ఆ రక్తంతో కడుక్కుంటే దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలం ముగిసిపోయిన తర్వాత ఆత్మ నరకానికి జారకుండా నిత్య జీవానికి వెళ్తుందని చెప్పారు. ఓకేనా? మీకు డబ్బులు అడగలేదు, ధనం అడగలేదు ఆయన.
చావు లేదన్న సంగతి మనందరికీ తెలుసు. ఈ ఆత్మ తిరిగి ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనిషి బ్రతికున్నప్పుడే యేసు ప్రభుని అంగీకరించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం, నరకం. ఆ నరకం తప్పించడానికి యేసు ప్రభు వారి భూమి మీదకి వచ్చారు. ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద బ్రతికి మానవుల పాపము కొరక కలువరి సిలువలో ఆయన రక్తము కార్చి తన శరీరం అంతా రక్తసిక్తమైపోయింది. ఏమి తప్పు చేశాడని, ఏం తప్పు చేయలేదు ఆయన. మన పాపములు ఆయన మీద వేసుకున్నాడు. మనం పొందవలసిన శిక్ష ఆయన భరించాడు.
ఎవరైతే ఆయన పాదాల దగ్గర క్షమాపణ కోరుతారో అటువంటి వారికే పరలోక రాజ్యము జరుగుతుంది. అది ఎలాగంటే ఏం చేయాలి? మీ దగ్గరలో మందిరం ఉంది, మందిరంకి వెళ్ళి నువ్వు చేసిన ప్రతి పాపాన్ని ఆయన దగ్గర ఒప్పుకో, పాదాల చెంత పడి కన్నీరు కార్చు, అయ్యా.